సర్వం శివం శివం సర్వం. 12 సంవత్సరాలలోపు పిల్లలకు మాండవ్య మహర్షి ఇచ్చిన వరం. ప్రారబ్ధంలో మాండవ్య మహర్షికి శిక్ష పడింది. ఏమిటి ఆ శిక్ష అంటే, అతను పురుక్కి దారం చుట్టి ఆడిచ్చారు. కావున అతనికి శిక్ష వేయాల్సి వచ్చింది. ఏమిటి ఆ శిక్ష అంటే, నరకలోకానికి వెళ్ళి రావాలి అని. సరే అని అతను నరకలోకానికి వెళ్ళారు. వెళ్ళి యమధర్మరాజుతో అడిగారు, ఏందయ్యా నాకు ఇంత శిక్ష వేశావు, నేను గొప్ప తపస్సు చేశాను, భక్తితో ఉన్నాను, నేను ఏ పాపము చేయలేదు అంటే, అప్పుడు యమధర్మరాజు చెప్తారు, ఏమిటి అంటే, నువ్వు పురుక్కి దారం చుట్టి ఆడిచ్చావు, అది పెద్ద పాపం, కావున నీ ఈ శిక్ష వేయాల్సి వచ్చింది అంటారు. అప్పుడు మాండవ్య మహర్షి ఒక శాసనం చేస్తారు. ఏమిటి అంటే, 12 సంవత్సరాలలోపున్న పిల్లలకు నరకలోక ప్రాప్తి లేదు, వారికి ఎటువంటి శిక్ష ఉండదు అని. ఎందుకు అంటే జ్ఞానం లేదు ఆ సంవత్సరంలో, ఆ 12 సంవత్సరాలలోపు పిల్లలకు జ్ఞానం ఉండదు, తెలిసో తెలియకో తప్పు చేస్తారు, కావున అటువంటి వారికి శిక్ష ఉండదు అంటారు. వెంటనే మాండవ్య మహర్షి తన శిక్ష వేసుకుంటారు. ఏమిటి అంటే, ఎవరో చేసిన దొంగతనం తన మీద వేసుకుని శిక్ష అనుభవిస్తారు. కావున 12 సంవత్సరాలోపున్న పిల్లలకు మాండవ్య మహర్షి ఇచ్చిన వరం ఇదే. సర్వం శివం శివం సర్వం.